రష్యాకు సంబంధించిన ఒక మిలిటరీ డాక్యుమెంట్ లీక్ అయ్యింది. సో ఫస్ట్ ఈ రిపోర్టింగ్ అనేది ఫైనాన్షియల్ టైమ్స్లో వాళ్ళు ఒక ఆర్టికల్గా రాశారు. సో ఇందులో ఫ్రెండ్స్ మీరు చూడాల్సిన విషయము, ఎక్కడా కూడా ఒక దేశము పేరు అంటూ వాళ్ళు ఎక్కడా రెఫర్ చేయరు. మామూలుగా మీకు ఒక లీక్డ్ మిలిటరీ డాక్యుమెంట్ మీకు వచ్చిందనుకోండి, అంటే శత్రు దేశానికి దొరికింది. సో వాళ్ళు దాన్ని రివీల్ చేస్తున్నప్పుడు మీకు ఆ డాక్యుమెంట్స్ని మీరు గమనించారనుకోండి, పలానా దేశం మీద మేము పలానా సందర్భంలో దాడులు చేయబోతున్నాము, ఇలాంటి వివరాలు మీకు కనిపించదు. సో వాళ్ళు ఏంటంటే డైరెక్షన్స్ రాస్తారు. సో ఇవాళ వార్త ఏమిటి అంటే, ఒకవేళ చైనా ఇన్వేజన్ అనేది జరిగితే, ఎవరి మీద మీకు రాయబడి ఉండదు, చైనా ఇన్వేజన్ అనేది జరిగితే రష్యా ఖచ్చితంగా చైనా మీద వాళ్ళ టాక్టికల్ న్యూక్లియర్ ఆయుధాన్ని వాడతారు. సో ఇక్కడ రోమన్ బాబుస్కిన్ అని చెప్పి ఈయన Russian deputy envoy to India. So ఈయన ఒక సందర్భంలో ఏం మాట్లాడారు అంటే, మీకు ప్రయారిటీ అన్నప్పుడు మాకు భారత్తో ఉండే ఫ్రెండ్షిప్పే ముఖ్యం, భారత్కే మేము సపోర్ట్గా నిలబడతాం. అంటే ఏ దేశమైనా, అంటే ఎలాంటి ఒక దేశమైనా తీసుకోండి, భారత్ తరువాతే వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. ఎందుకు? ఇండియాతో మాకు ఉండే ఫ్రెండ్షిప్ అలాంటిది. ఇక్కడ అమెరికా వాడు చేసిన ఒక తప్పుడు అంచనా, ఒకవేళ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద భారత్కి చైనాకు మధ్య యుద్ధము స్టార్ట్ అయితే రష్యా ఏ విధంగా కూడా భారత్కి సపోర్టుగా నిలబడదు అని చెప్పి మీకు అమెరికాకు సంబంధించిన పెంటగాన్ అధికారులు ఒక ప్రకటన చేశారు. సో ఇవాళ వార్త ఏమిటి, చైనా ఇన్వేజన్ అనేది జరిగితే ఖచ్చితంగా రష్యా చైనా మీద అణువస్త్రాలను ప్రయోగిస్తుంది. సో ఇది పుతిన్ భారత్కు ఇస్తున్న గిఫ్ట్ అని చెప్పి ఎంతోమంది కథనాలు రాస్తున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా చైనా అన్న పేరు, భారత్ అనే పేరు, అమెరికా అనే పేరు మీకు కనిపించదు. మరి ఏ ఆధారాలతో మీరు చెప్తున్నారు రష్యా చైనా మీద అణువస్త్రాలను ప్రయోగిస్తుంది అంటే, ఈ మిలిటరీ డాక్ట్రైన్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే క్రైటీరియా. ఏ ఏ సందర్భాల్లో రష్యా తన అణు అస్త్రాలను వాడాలి అని చెప్పి ఒక లిస్టు ఉంటుంది. గత 10 ఏళ్ల నుంచి ఈ ప్రక్రియలో వాళ్ళు ఉన్నారు. సో ఇందులో మీరు గమనించారనుకోండి, ఫస్ట్ క్రైటీరియన్ ఇందులో మా బాలిస్టిక్ మిసైల్స్ కలిగిన సబ్మెరైన్స్ మీద దాడులు జరిగితే ఇమీడియట్గా రష్యా అణు అస్త్రాలను వాడుతుంది. రెండవ సిచ్యువేషన్ ఏమిటంటే, మా న్యూక్లియర్ సబ్మెరైన్స్ మీద శత్రు దేశాలు దాడులు చేస్తే అప్పుడు కూడా మేము అణు ఆయుధాలను వాడతాము. మా మూడు దానికి పైన క్రూజర్స్, సో వీటి మీద దాడులు జరిగితే, అలాగే ఎయిర్ ఫీల్డ్స్, Coastal command centres. So వీటి మీద శత్రువు దాడి చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా రష్యా వాళ్ళ మీద న్యూక్లియర్ వెపన్స్ వాడుతుంది అనేది ఈ డాక్ట్రైన్లో క్లియర్గా రాసుంటుంది. ఇక్కడ మీరు గమనించారు అనుకోండి, ఇప్పుడు నాటో దేశాలు ఉన్నాయి. ఈ నాటో దేశాల సరిహద్దుల్లో అంతా కూడా రష్యా వాళ్లకు సంబంధించిన అణు అస్త్రాల సెంటర్లు ఉన్నాయి. అంటే ఇన్నిన్ని అణు అస్త్రాలను వాళ్ళు లిటరల్గా బెలారస్ దగ్గర అలాగే మీకు రష్యా సరిహద్దుల్లో మోహరించి ఉంచారు. కానీ విచిత్రం ఏంటో చెప్పమంటారా, రష్యా ఉంటుంది, మధ్యలో మంగోలియా ఉంటుంది, తరువాత చైనా ఉంటుంది. ఎక్కడ ఫార్ ఈస్ట్ రష్యా అంటారు, అంటే వ్లాడివోస్టాక్ అని మనం మాట్లాడతాం. ఈ వ్లాడివోస్టాక్ దగ్గర మీకు కుప్పలు తెప్పలుగా రష్యా వాళ్ళ న్యూక్లియర్ సెంటర్స్ ఉండడము ఇవాళ వీళ్ళు పసిగట్టారు. అంటే ఈ డాక్ట్రైన్లో వాళ్ళు రెఫర్ చేశారు. మళ్ళీ చైనాను ఎనిమీ ఫ్రమ్ సౌత్, మీరు ఈ ఫార్ ఈస్ట్ని చూసారనుకోండి, చైనా డైరెక్షన్ క్లియర్గా సౌత్ సైడ్ నుంచే ఉంది. కాబట్టి ఎనిమీ ఫ్రమ్ సౌత్ అన్నప్పుడు చైనాను రష్యా వాళ్ళు శత్రువు అని అంటున్నారు. ఇది ఎందుకు అంటారు అంటే ఏమీ లేదండి, చైనా వాళ్ళు కూడా ఒక మిలిటరీ డాక్ట్రైన్ను విడుదల చేశారు. అందులో చైనా చెయ్యబోతున్న 6 యుద్ధాలు, ఇందులో మీకు తైవాన్ యుద్ధం ఉంటుంది, భారత్తో వీళ్ళు చెయ్యబోతున్న యుద్ధము ఒక స్టేజ్లో వీళ్ళు అంటే దగ్గర దగ్గర ఒక 40 నుంచి 50 ఏళ్లలో రష్యాతో కూడా చైనా యుద్ధము చేస్తుంది. ఎందుకు? మీకు ఎన్నో ప్రాంతాలు, అంటే మా ప్రాంతాలోని చైనా దేన్నైతే క్లెయిమ్ చేస్తుందో అదంతా కూడా ఇవాళ రష్యాలో ఒక సైబీరియా అనండి, వ్లాడివోస్టాక్, ఇక్కడ అంతా మీరు చూసారనుకోండి, ఇదంతా కూడా మా ప్రాంతాలు అని చెప్పి చైనా చెప్తుంది. కాదు కాదు మాదే అని చెప్పి రష్యా వాళ్ళు చెప్తున్నారు. ఇక చరిత్రలోకి వెళ్ళారు అనుకోండి, మంగోలియా చుట్టూరుతో ఉండే ప్రాంతాలను రష్యా వాళ్ళు ఎప్పుడో కబ్జా చేసుకొని వాళ్ళ దేశంలో వాళ్ళు విలీనం చేసుకున్నారు. సో అలాంటప్పుడు ఇవాళ ఇది రష్యాది ఒక 300 ఏళ్ళు అనండి, 300 ఏళ్ల క్రితము మీకు అక్కడ ఒక భూప్రాంతము ఉంటే దాన్ని రష్యా వాళ్ళు మాదేని అన్నారు. కాదు కాదు, మంగోలియా చుట్టూరుతో ఉన్న ప్రాంతాలంతా కూడా మాదే అని చెప్పి ఇవాళ చైనా వాడు క్లెయిమ్ చేస్తున్నాడు అనుకోండి, రష్యా వాళ్ళు ఒప్పుకోరు. అంటే ఏంటి, ఒక రకమైన కాన్ఫ్లిక్ట్ అనేది రష్యాకు చైనాకు మధ్య ఎప్పుడూ ఉంటుంది. నేను ఎన్నో వీడియోస్లో ఇదే మాట్లాడాను, మేము లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తామంటారు, కానీ చైనాతో రష్యాకు ఉన్న శత్రుత్వం అనేది ఎప్పుడూ కూడా కొనసాగుతూనే ఉంటుందండి. ఇద్దరు కూడా కమ్యూనిస్టు దేశాలు, ఏ రోజు ఒకరిని ఒకరు నమ్మనే నమ్మరు. అలాంటిది మీకు రోమన్ బాబూస్కి నేనన్నారు అంటే LAC వద్ద ఒకవేళ ఘర్షణ వస్తే ముందు రష్యా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోదు. అట్ the same time మీకు రష్యా యొక్క సపోర్ట్ పూర్తిగా భారత్ వైపే ఉంటుంది అని చెప్పి ఈయన చెప్పడము. ఇవాళ ఈ డాక్ట్రైన్ని చూశారనుకోండి, రష్యా ఎవరి వైపు, రష్యా యొక్క ఫ్రెండ్షిప్ భారతదేశం వైపా చైనా వైపా అంటే 100% ఇది పూర్తిగా మీకు భారత్ వైపే. ఒకవేళ చైనా ఇన్వేషన్ జరిగితే రష్యా చైనా పైన అణు అస్త్రాలు వాడుతుంది అని చెప్పి ఈ లీక్డ్ సీక్రెట్ మిలిటరీ డాక్యుమెంట్ ఇవాళ విడుదల అవ్వడము ఎక్కడ బెర్లిన్ నుంచి. మీకు బెర్లిన్లో మీకు యుద్ధ నిపుణుడు అలెగ్జాండర్ గాబోవే అంటారు. సో ఈయనే Carnegie Russia Euro Asian Centre అంటారు, దీని డైరెక్టర్. సో ఈయన కూడా ధృవీకరించడం, ఖచ్చితంగా రష్యా చైనా మీద దాడులు చేస్తుంది, అణు అస్త్రాలను వాడుతుంది, అలాంటి ఒక సిట్యువేషన్ మీకు కలగవచ్చు, దీనికి ప్రాథమిక కారణము భారతే అవుతుంది, రష్యా ఏ సందర్భంలో కూడా భారత్ యొక్క ఫ్రెండ్షిప్ని వీళ్ళు విడిచిపెట్టరు అని చెప్పి ఈయన కూడా ధృవీకరించడంతో ఎక్కడ ఒక దేశము పేరు లేకుండా సౌత్ నుంచి వచ్చే శత్రువు మీద మేము అణు అస్త్రాలు ప్రయోగిస్తాము, దానికి కావలసిన ఏర్పాట్లు మేము ఆల్రెడీ చేసి ఉంచామని చెప్పి ఈ డాక్ట్రైన్లో 10 ఏళ్ల పాటు వస్తున్న ఇలాంటి ఒక సీక్రెట్ ఫైల్స్లో మీకు రష్యా వాళ్ళు చెప్పడము, ఇది చైనా వాడికి చాలా షాకింగ్ వార్త. ఎందుకు చైనా ఎందుకండి రష్యాను శత్రువుగా చూడాలి అంటే రష్యా టెక్నాలజీని అంతా కూడా రివర్స్ ఇంజనీరింగ్ చేసే దేశము చైనా. కాబట్టి ఏ రోజు కూడా రష్యా చైనాను నమ్మదు. కానీ అమెరికా వాడి క్యాల్కులేషన్స్ భారత్ చైనా యుద్ధము అంటే రష్యా భారత్ వైపు నిలబడదని చెప్పి వీళ్ళు చెప్పడము చాలా పెద్ద ఒక మిస్టేక్గా అందరూ చూస్తున్నారు. జియో పాలిటిక్స్లో అమెరికా యొక్క తప్పుడు అంచనాగా దీన్ని చూస్తున్నారు. మరి రష్యా వాళ్ళు భారత్ వైపు నిలబడము చాలా పెద్ద వార్త, ఇది చైనాకు ఒక షాకింగ్ వార్త అని అందరూ మాట్లాడుతున్నారు. ఇంత ఒక విచిత్రమైన సీక్రెట్ డాక్యుమెంట్ ఇవాళ లీక్ అవ్వడము, ఇది ప్రపంచ స్థాయిలో అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మీరు ఏం ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.